ఇటీవల ఎన్నికల సమయంలో ఘర్షణల కారణంగా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. తాజాగా మరో వైసీపీ నాయకుడు కోడుమూరు మాజీ ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ ను అరెస్ట్ చేశారు పోలీసులు. బాలికపై లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో సుధాకర్ పై పోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేశారు పోలీసులు. గురువారం కర్నూలులోని తన నివాసంలో సుధాకర్ ను అదుపులోకి తీసుకున్నారు టూ టౌన్ పోలీసులు. తన ఇంట్లో పనిచేసే ఓ బాలికను చాలా కాలంగా లైంగికంగా వేధింపులకు గురి చేస్తూ బలవంతంగా అత్యాచారం చేసినట్లు బాలిక కుటుంబ సభ్యులు ఫిర్యాదులో పేర్కొన్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కర్నూలు రెండో పట్టణ పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. ఈ ఘటనపై ఎన్నికలకు ముందే బాధితురాలను బెదిరించి పెద్దల సమక్షంలో చర్చలు జరిపి పంచాయతీతో సరిపెట్టినట్లు తెలుస్తోంది. అధికారం చేతులు మారాక తిరిగి బాధితులు సదరు ఘటనపై రెండో పట్టణ పోలీసులను ఆశ్రయించారు. తిరిగి కేసును తాజాగా గురువారం నమోదు చేసినట్లు సమాచారం. ఈ మేరకు సదరు మాజీ ఎమ్మెల్యేపై అత్యాచారం, పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి విచారిస్తున్నట్లు సమాచారం. ఈ కేసును కర్నూలు డీఎస్పీ కె విజయ్ కుమార్ విచారణ చేపడుతున్నారు. వైద్య పరీక్షల అనంతరం సుధాకర్ ను కోర్టులో ప్రవేశపెట్టగా అతనికి రిమాండ్ విధించింది కోర్టు. సుధాకర్ తన ఇంట్లో పనిచేసే బాలికపై అసభ్యంగా ప్రవర్తించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇందుకు సంబంధించిన వీడియో కూడా ఆ మధ్య సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. 2019 ఎన్నికల్లో కోడుమూరు నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు సుధాకర్. కాగా 2024 ఎన్నికల్లో టికెట్ దక్కలేదు.